ఏమండి, ఎలా ఉన్నాయి ఉంగరాలు?
సూపర్ ఉన్నాయి, భలే ఉన్నాయి.
కళ్ళజోడు.
అమ్మ సూపర్ ఉందండి.
నేను
అబ్బా, మీరు మరీ చెప్పాలా, అందంగా ఉన్నారు.
మరి మీరు?
నేను కూడా మీ పక్కన ఉన్నా కదా, నేను కూడా అందంగా ఉన్నా. మరి చూసి ఇస్తామన్నారు కదా ఉంగరాలు, చూసి మళ్ళీ ఇస్తా అన్నారు.
అదా, అసలు మీరెవరండి?
ఉంగరాలకే ఎసురు పెట్టేటట్టు నేనండి, నేను
ఎప్పుడు చూడలేదండి మిమ్మల్ని. అమ్మా, ఎవరన్నా వచ్చారంటే లోపలికి ఎవరో ఇంట్లోకి వచ్చి ఉంగరాలు అడుగుతున్నారే అమ్మా.
కాదండి, నేను పూల రంగాన్ని.
అమ్మా, పూల రంగడా? పూల రంగడా?
బాగా చూడండి, గీకండి ఇట్లా.
ఏ ఊరు మీది?
మీరు మోజులో మొత్తం తీసి ఇచ్చిన
ఎవరండి మా ఇంట్లోకి వచ్చి ఏడుస్తున్నారు? ఏం కావాలి మీకు? ఎవరు మీరు?
నా ఉంగరాలు
మీరు లేవుగా. అసలు ఉంగరాలు ఎప్పుడు ఇచ్చారు?
మీ అమ్మకు నీకు ఒకటే సపోర్ట్ చేస్తాను. మీ అమ్మ 800 తీసుకొని గుర్తు లేదా?
మీ పేరేంటండి? ఏ ఊరు?
కాదా
ఊరండి, మీకు ఊరు ఉంటదిగా. ఊరు ఊరు ఊరు
మీకు నేను తెలియదా?
తెలియదు. మీ ఊరు పేరు చెప్తే ఏమన్నా గుర్తొస్తుందేమోనని. చెప్పండి, గట్టిగా చెప్పండి.
హైదరాబాద్, హైదరాబాద్.
హైదరాబాద్ పూల రంగడు గారు అంటే మీరేనా? అయ్యో చెప్పరేమండి, అందుకే ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతున్నా. పూల రంగడు గారు, మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పిందండి. అమ్మ మణి, ఈ రోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముకలేని మనిషి, దానకర్ణుడైన పూల రంగడు వస్తున్నాడు. పూల మీద డబ్బులన్నీ చాలా ఏళ్ళ నుంచి దాచాడు. ఆయన ఏమైనా ఇస్తే కాదనకుండా తీసుకో, ఇచ్చిన వస్తువేది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలో లేదని చెప్పింది మా అమ్మ.
ఇచ్చినాడు మళ్ళీ అడిగే వంశం లేదనేది. చెప్పిందా? చెప్పిందా?
భలేవారండి. ఇప్పుడు మీకు ఇచ్చినట్టు నేను మళ్ళా అడుగుతున్నా, మళ్ళా అడుగుతున్నా.
ఏమండి పూలరంగడు గారు, ఒక్కసారి నవ్వండి.
ఎలా నవ్వాలి?
కిలకిల కిలకిల నవ్వాలి.
ఇంకా నేను గిస గిస గిసమని కొట్టుకోమంటాను ఇప్పుడు.
నాకు వద్దండి ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు నాకు మాత్రం దేనికి? 7 వారాలు నగలు చేయించి మా అమ్మ భోషణంలో దాచింది. నాకు వద్దులే, తీసుకోండి.
అదే వద్దులే, వద్దండి. నేను మాత్రం ఇచ్చినట్టు ఎందుకు తీసుకుంటాను?
ఇయ్యదు. ఇయ్యదు.
ఏమండి, ఈ పక్క తిరిగి ఇట్లా గట్టిగా లాగా
అలాగే బాగా గట్టిగా లాగుతారు మీరు మాత్రం, జోలు మాత్రం దింపకండి.
పడలేదండి.
పడలేదా? అబ్బ రావడం లేదండి.
అవే అవే వద్దులేండి, అవే వద్దులే, అవే మీరు తీస్తే నా మీద ఒట్టు, మీరు తీస్తే నా మీద ఒట్టు, మీరు తీస్తే నా మీద ఒట్టు.
అయ్యో తీసుకోండి. అబ్బా పర్లేదు తీసుకోండి. అబ్బా నేను కూడా ఇస్తే మీ మీద ఒట్టు. అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగానండి, లేకపోతే ఉంగరాలన్నీ మింగేసిందని మీరు నన్ను దెప్పరటండి.
ఒట్టు పెట్టానా?
పెట్టారు కదండి.
ఎమోషన్ అటువంటిది.
అవునండి. ఏమండి పూలరంగడు గారు, అయినా నన్ను వదిలి మీ ప్రాణం ఎక్కడికి వెళ్ళదండి. మనదేమని ఈనాటి బంధమా, యుగ యుగాల సంబంధం అండి. పచ్చబొట్టేసిన చిన్నవాడా నీకు పచ్చి గాయాలని పంచుకుంటానురా. ఎంత చుట్టేసిన నీకు తానురా వేయి జన్మాల పోరాటమై వేచి ఉన్నాను నీ ముందరా, చిట్టి చేతులే వేరరా రెప్ప పచ్చబొట్టేసిన చిన్నవాడా నీకు పచ్చి గాయాలని పంచుకుంటానురా. ఏమండి ఇన్ని ఉంగరాలు ఇచ్చారు కదా, ఈ శుభ సందర్భంలో గంధం రాసుకుంటారా? రాసుకుంటారా?
ఏం పోతే లెక్క, పోతే పోయినాయి. ఇంత ఆనందం ఎవరికి దొరుకుతాడు? నా సచ్చినా ఇలాంటి వాళ్ళకి అన్ని కావాలి.
అందాలన్నీ ఆనందాలన్నీ నీకే ఓ రాజా, ఈ రోజా ఇక నీదే. అందాలన్నీ నీకే ఆనందాలన్నీ నీకే ఓ రాజా, ఈ రోజా ఇక నీదేరా. ఈ లోకాన నీ సాటి ఎవ్వరు ఈ లోకాన నీ సాటి లేడెవ్వరు, నీ తోడైన మగవాడే లేడెవరు, నీ తోడైన మగవాడే లేడెవరు. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. వెన్నెలెందుకు నాతనుండగా, జాజులెందుకోయి నా మోజులుండగా, మరులెందుకోయి నా పెదవులుండగా. కళ్ళు కళ్ళు కలిసనంటే కళ్యాలే పడతాయి, కళ్ళు కళ్ళు కలిసనంటే కళ్యాలే పడతాయి, మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి, మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి, నా మరులు సొంతమవుతాయి. అందాలన్నీ ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదే.
సమయానికి సకాలంలో నా సరదానంతో తప్పేను. ఈ ఉన్న సమయం వస్తుంది.
ఏమైనా మొహం నిండుగా తెల్లగా వస్తున్నావు.
అమ్మాయి ఇష్టం వచ్చింది. ఇష్టం
సున్నం ముట్టింటుంది కదా బాబు.
ఇష్టం.
మొహం చూడు ఎలా ఉందో, మిరప దిష్టి తీత లెక్క ఉంది. అమ్మాయి చిత్ర అర్థం లేదు, బాబా అందం చూసుకుంటాడంట.
అమ్మా
బాబా అందం చూసుకుంటాడు.
అందరూ ఏం చూసుకోడు,
వెనక నుంచి చూపిస్తున్నావేంది
డబ్బులు ముందు చూపిస్తా.
అంటే వెనక కోరేటు ముందు కోరేట.
ఏ నాయనా?
అన్నన్ని
ఇంట్లో రేట్లు బలపెట్టినవే.
అంతే నాయనా.
అమ్మా అన్నన్ని వందలు ఎక్కడ పెట్టుకునే రూపాయలు 2 రూపాయలు ఇస్తున్నాడే చూడు.
యాది పోతే ఒంటి మీద బట్టలు ఏంటో లోపల పెట్టిన డబ్బులే ఉంటాయి.
ఎవడు?
వాడే వీడు, వీడే వాడు నాయనా. అమ్మాయి ఆ సున్నం తుడిచే తుడుసు, బూజు తుడుసు, బూజు పూసింది అక్క.
నా పర్సనాలిటీ
తుడుసు తుడుసు. అబ్బా ఇప్పుడు చూసుకో నాయనా.
అప్పుడప్పుడు తుడిచనికే పనికొస్తా.
చూడటానికి పనికొస్తాను అంతేలే.
ఇక రత్తప్ప, నేను ఒక మాట చెప్తాను.
నాయనా చెప్పు నాయనా.
చిత్ర
ఓయ్
ఉంది. ఇక మీ అమ్మకు ఒక పవర్ ఉంది, చూపిస్తా.
ఏమిటది? జోబీలో ఏం చేతిలో పెట్టుకొచ్చుకున్నట్టున్నాడు అబ్బా.
అట్లా కాదు, మీ అమ్మకు ఒక పవర్ వచ్చింది, చూపిస్తా.
ఏమొచ్చిందో?
ఇక చిత్ర, ఒకసారి దీన్ని ఇట్లా పైకి లేపి
ఓయ్ నాకే పెట్టాడు ఇవన్నీ.
ఇట్లా ఇట్లాను ఇట్లానే ఇట్లాను నిలబడుతుందేమో అను పైకి అను చిన్న ఇట్లా నిలబెట్టు. అట్లా ఆగు ఆగు ఆగు.
బావా నాకు నిలబడడం రాదు, నిలబెట్టడం రాదు.
నాయనా
నీకు బాగా నీకు ఇష్టమైన మనిషి ఎవరన్నా ఉంటే ఆయన తలుచుకొని ఒకసారి చిన్న పైకి దీనికి ఇంకా ట్రైనింగ్ ఇవ్వలేదా?
ఇంకా పోయలేదు నాయనా.
నువ్వైనా ఏముందే పవర్ తప్ప ఏమో అనుకున్నా కానీ సరే కానీ
నాయనా
ఇంకోటి ఏం తెచ్చావు? ఏం తెచ్చావు? ఏం ఇస్తున్నావు?
చూపిస్తా చూడు.
మ్యాజిక్ బాగా నేర్చుకున్నాడే మన ఇంటికి వచ్చినాక.
మ్యాజిక్ అమ్మా, ఆయన దగ్గర నేర్చుకున్నది మనం నేర్చుకోవాలమ్మా.
మా కొట్టి మాయలోడే.
మాయలోడా? ఏ బావ నువ్వు మాయలోడివే?
చూడు ఎంత చేస్తున్నాడు.
ఏమో చేస్తానాడు చేస్తానాడు.
కాదు, మన ఇంటికి వచ్చాక బయటికి నాకు ఏదో ఒకటి విద్య చేసుకోవాలి మా బతకడానికి.
అట్లా కాదు కానీ, అట్లా కాదు కానీ రసమ్మ, నువ్వు చూడు, ఇది ఉందా?
ఉంది.
ఉంది నాయన, ఉంది కదా.
ఉంది కదా.
అమ్మాయి ఇక్కడ చూడు,
ఎందుకు బావా బుక్కలో
ఏందైనా అటు తిరుగుతున్నావు?
దొరికేస్తాడు ఏకంగా.
భలే మాయమైంది, భలే మాయమైంది.
చిత్ర
ఏం మాయ చేసావు ఆయన?
ఓయమ్మో అమ్మా,
అక్కడ ఎట్టుతుంది బాబు, నీకు తెలియకుండా ఎట్టుతుంది.
వామ్మో, నాకు తెలియదేమో.
ఎవరు పెట్టారు దాంట్లో?
అమ్మ తోడు, నాకు తెలియదే
నీకు తెలియకుండా ఎవరు పెట్టారే?
అమ్మ, నాకు తెలియదమ్మా.
మళ్ళా చూడే, నీకు తెలియకుండా ఎట్ట పెడతారా?
అంటే తినకుండా పెట్టిపోతా.
ఓయమ్మ, ఈడు పెద్ద మాయలోడు ఉన్నట్టురా వీడు.
ఇందాకే అన్నావు మాయలోడు మాయలోడు అని, అందుకే మాయలోడు నా మీద ప్రయోగం చేస్తున్నట్టున్నాడు.
సరే సరే, పాట పాట.
బాబు నాయనా, మద్దిలేటి స్వామి దగ్గర ప్రసాదం తెచ్చాను నాయనా. ఈ పండు తింటే ఎంతటి బీదలైనా సరేనైనా కోటీశ్వరులు అవుతారు.
అలానా? తిను, నువ్వు తిను.
ఇది మగవాళ్ళు మాత్రమే తినాలి నాయనా.
అయితే నువ్వు తినిపిస్తే నేను తింటాను.
సరే నాయనా, నువ్వు తిని నువ్వు కోటీశ్వరుడు అయితే మాకు చాలా సంతోషం బాబు.
అయినా మీ అమ్మకు నేనంటే భలే ప్రేమనే.
ఓయ్ చాలా ఓయ్
అమ్మాయి తినిపిస్తాం ఒకటి బాబు, ఇద్దరు కలిసి తినిపిస్తాం ప్రేమగా.
అలాగే అలాగే
అబ్బా ఏమి తింటాడు అల్లుడు, ఎంత బాగా తింటాడో. అల్లుడు బంగారం, మా అల్లుడు బంగారం.
అందరికీ ఇటువంటి అత్తనే ఉండాల, అందరికి ఇటువంటి అత్తనే ఉండాలి.
అంతే.
అబ్బా టేస్ట్ ఉంది.
తిన్నాయన తిన్నాయన,
తినేటప్పుడు మధ్యాహ్నం ఆపకండి, ఎందుకంటే
ఆపంలే నాయన, తిను తిన్నాయన. బాబు బాబు చాలు నాయన, ఆపు నాయన, ఆపు నాయనా, ఆపు నాయనా, ఆపు బాబు.
ఆపను ఆపను ఆపను.
కుక్క నాకింది అంతవరకేరా.
తాత
ఈ మాత్రం శాఖ ఇచ్చినా కానీ మా ఇంట్లో పోడు, ఏం చేద్దాం?
అదే కదా
కుక్కలాగా తిరిగి
అవును నాయన,
ఓ పాట పాడి
పాట పాడమ్మా, మోజు పడతాడు పాడు.
పాట మన బావా. నిన్ను చూస్తుంటే గువ్వ గోరింక గుర్తొస్తుంది. ఎంత బాగుంటారు తెలుసా?
తీసుకోవాలి, వస్తాడో తీసుకోవాలా కానీ అని.
కానీ అమ్మా కానీ.
దిగింది
ఎక్కడ ఎక్కడ దిగింది?
అయితే రా, నువ్వు పావాడేవాడి, మీ అమ్మతో నువ్వు పాట పాడే,
ఓయ్ మా అమ్మతోనా? అమ్మ పాట అంటే వాడవే.
పాడు పాట పాడు. మీ అమ్మ కూడా బాగా పాడుతుంది. Old is gold.
అప్పటికింకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చేస్తూ చుట్టూ కుర్రాళ్ళే.
వాయబ్బో,
అప్పటికింకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చేస్తూ చుట్టూ కుర్రాళ్ళే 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 కుర్రాళ్ళే.
ఏది తప్పుకో. మాయమ్మ బొమ్మ అయిపోయిందిరా దేవుడా దేవుడా.
ఏమైంది?
అమ్మా
అరే నువ్వు ఏడ్చాకే, నువ్వు ఏడిస్తే నేనేమో చేసినా అనుకుంటారు. ఏడ్చాకే
అమ్మా
ఏమైంది?
అమ్మా
పోనీ
అమ్మా.
మీ అమ్మ కదలాలి కదా.
బా అమ్మ కథలో తాయెత్తేస్తున్నావేంది?
ఈ తాయిత తెచ్చింది.
యానుసు తెచ్చినాడో ఏమో ఈ మాయాజాలాలన్నీ తీసుకొచ్చి మా అమ్మ మీద నా మీద ప్రయోగం చేస్తున్నాడు.
వీరముష్టి రముష్టి పైన ఏంది?
ఆకాశం.
నీకు ఎట్లా తెలుసు?
తావిత్తు మహిమ.
కనిపించింది, పనిచేస్తుంది.
పని చేస్తుందే?
వీరముష్టి రముష్టి కింద ఏంది?
భూమి.
నీకెట్లా తెలుసు?
తావిత్తు మహిమ.
పనిచేస్తుంది. వీరముష్టి రముష్టి మామిడి చెట్టుకి ఏం కాయలు కాస్తాయి?
మామిడికాయలు,
కరెక్ట్ చెప్పి. జామ చెట్టుకి ఏం కాయలు కాస్తాయి?
జామకాయలు.
నీకెట్లా తెలుసు?
తావిత్తు మహిమ.
వీరముష్టి రముష్టి నేను నీకు 800 ఇచ్చిన.
అది మాత్రం చెప్పదు.
వీరముష్టి రముష్టి ఈ తబలిస్టు పేరు ఏం పేరు?
వీర్రాజు.
వీరముష్టి రముష్టి హార్మోనిస్ట్ పేరు ఏం పేరు?
సత్యబాబు. కానీ ఆయనకు ఒకటి లేదు,
ఏంటిదని?
ఏంది లేదు,
లోపల డ్రాయర్ లేదు.
ఇవి మనకు అవసరమా? వీరముష్టి రముష్టి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం ఎందుకొరకు?
వైకుంఠ ఏకాదశి సందర్భంగా
నీకెట్లా తెలుసు?
తావిత్తు మహిమ.
వీరముష్టి రముష్టి నేను నీకు 800 ఇచ్చిన.
అది మా
బంగాళాఖాతంలో తుఫాను లేచిన సందర్భంగా సిగ్నల్స్ పనిచేయడం లేదు.
అన్నిటికీ పని చేసిన 800కే సిగ్నల్స్ పనిచేస్తుంది.
అయ్యయ్యో ఎట్లా
ఒరే సత్తార్,
చూడ్రే చూడ్రే చూడ్రే
అయిపోయింది అయిపోయింది.
బాబు, ఏమైంది నాయన నాకు? ఏమైంది నాయన నాకు?
అమ్మా నీకు తాయెత్తేసి ఏం అడిగించాడు అయినా?
ఏం లేదు, ఆ సత్తార్ సాహెబ్ను గుర్తు చేసేసరికి మీ అమ్మ పని సత్తార్ సాహెబ్ చేసేటోడు. ఈ మధ్య వాడు లేడు, వాని పని వాని పేరు ఎత్తేసరికల్లా దాని పని అదే చేసుకుంది.
ఓహో ఆహా,
చాలా గొప్పోడు నాయన, గుర్తు చేసుకుని బాగా సంతోషం నాయన.
సరే సరే, ఇంకా ఎక్సర్సైజ్లు మొదలు పెడతాం.
ఎక్సర్సైజ్ కానీ
చెప్పి అమ్మా, నువ్వే చెప్పియాలా?
నేను చెప్పాలా?
నేను నేర్పించాను కదా.
నువ్వు నేర్పించాలా? అది అయిపోయిందా? మళ్ళీ ఇట్లా అయిపోయిందా?
దాన్ని తగలదు కదా, తగలొద్దు, తగలొద్దు దాన్ని.
తెలుసులే బాబా సేవలా.
సూర్య నమస్కారం అంట బాబాయ్, సూర్య నమస్కారం. సూర్యుడు సూర్యుడు కనిపిస్తున్నాడా? కనపడుతున్నాడా లేడా? కనపడలే?
కనిపిస్తున్నాడు.
కనిపిస్తున్నాడా? దండ పెట్టుకో, దండ పెట్టుకో బావ, దండ పెట్టుకో, దండ పెట్టుకో, ఆరోగ్యాన్ని ఇస్తాడు దేవుడు.
అమ్మాయి
ఓయ్ బావ, కాలెత్తిట్లా, కాలెత్తిట్లా. ఇది
బాబు ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఏమున్నదత్తో ఏమున్నదత్తా,
తంతానే
ఏమున్నదత్తో ఏమున్నదత్తా,
తానానే తందన
చీరలు ఉంగరాలు చింతామణికిస్తి,
తానానే తందన
చీరలు ఉంగరాలు చింతామణికిస్తి,
తానానే తందన
చిల్లర లంగాలు చిత్రకే నేనిస్తి,
తానానే తందన.
ఇంకా నా దగ్గర ఏమున్నదత్తో ఏమున్నదత్తా,
డ్రాయరు ఉంది అల్లుడో, డ్రాయరు ఉంది అల్లుడో.
లోపల డ్రాయర్ లేదత్తో.
ఈ మాస్క్ పెట్టుకుని ఆ డ్రాయరు కూడా ఈ అల్లుడు రెండు విధాలు ఉపయోగపడుతుంది నాయన.
ప్రేక్షక మహాశైలరా, నవ్వించడం ఒక యోగం, నవ్వడం ఒక భోగం, నవ్వలేకపోవడమే పెద్ద రోగం. ఒక్కసారి మనసారా నవ్వుతే ఒకరోజు ఆయుస్సు పెరుగుతుందని సైన్స్ చెప్తుంది. తక్కువ అంటే మీరు ఈరోజు 100 సార్లు నవ్వుతారు. అంటే 100 సార్లు అంటే మీకు దాదాపు 3.5 నెలల ఆయుస్సు పెరుగుతుందన్నమాట. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ వందనాలు, పాదాభివందనాలు. నాది కర్నూలు జిల్లానే, జూపాడు బంగళా తాటిపాడు గ్రామం. శ్రీశైలం ప్రాజెక్టు ముంపులో మా విలేజ్ మునిగిపోవడం వల్ల నేను 82లో హైదరాబాద్ వెళ్ళాను. అక్కడి నుంచే వస్తున్నాను. హైదరాబాద్ రోసిరెడ్డిగానే మీకు అందరికీ పరిచయము. నా కాలుకు షుగర్ వచ్చి పుండైనప్పుడు ఇక్కడ మద్దిలేటి స్వామి దగ్గర ప్రోగ్రామ్ చేయడం వల్ల అది మానిపోయింది. నేను అందుకే ఈరోజు మద్దిలేటి స్వామి యొక్క మహత్యాన్ని మీకు అందరికీ చెప్తున్నాను. మీరు మద్దిలేటి స్వామిని నమ్ముకోండి. ఎటువంటి కష్టాలున్నా మీ కష్టాలు తీర్చే భగవంతుడు ఆయన. గోవిందా ఒకసారి ఇంకా గట్టి.
గోవిందా, మధ్యలోటి లక్ష్మీనరసింహస్వామి గోవిందా గోవిందా.
ఉండండి సార్. మా గురువు గారు రోసిరెడ్డి గారు, వీరితో నేను దాదాపు 200 పైన నాటకాలు ప్రదర్శన చేశాను. మొత్తం 1000 నాటకాలు చేశాను నేను. మా గురువు గారితోనే 200 పైన చేశాను. వీరి యొక్క సహకారము, అలాగే మా గురువు వెలుగోడు సాయి కృష్ణమాచారి గారు, వారు పెట్టిన కళా భిక్షతో ఈరోజు మీ ముందు ప్రదర్శన చేశాను. ఏమైనా తప్పులు ఉంటే మన్నించాలి. మా గురువు గారి ప్రోత్సాహం ఎంతో ఉంది. ఎందుకంటే మా గురువు గారు ఆడ పులిపాటి దగ్గర డైలాగులు వేరు, ఈయన దగ్గర డైలాగులు వేరు. ఈయన లైన్లోకి రావాలంటే ఈయన నాకు బాగా నేర్పించాడు. అందుకు ఈ లైన్లో కూడా వచ్చేటట్టుగా తయారు చేశాడు ఈయన నన్ను. వీరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మళ్ళీ వస్తా, రెడీ ఉండండి.
ఇప్పుడు భవానీ శంకరుడిగా నందవరం శ్రీనివాసరెడ్డి, నంది అవార్డు గ్రహీత, ఆయన్ను కూడా చూసి దీవించవలసింది.